Praise the lord. మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సకలాశీర్వాదాల కారణభూతుడైన జీవాధిపతి, సృష్టికర్త, సకలాశీర్వాదాల కారణభూతుడైన యేసుక్రీస్తు దివ్యమైన ఘనశక్తి గల నామాన్ని బట్టి ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడు మన పట్ల ఉద్దేశము, ప్రణాళిక, ఏర్పాటు, పిలుపు అతి శ్రేష్టమైనదిగా, అత్యంత గొప్పదిగా ఆయన ఎంచాడు. అందుకనే నీకు ఆయన పరలోక రాజ్యాన్ని ఉచితంగా ఇచ్చి నీతో ప్రతిరోజు మాట్లాడుతున్నాడు, సంభాషిస్తున్నాడు. వాక్యము ద్వారా ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నీవు కూడా ఆయనకు ప్రత్యేకంగా ప్రార్థనలో ప్రత్యేకించుకొని ప్రభుతో మాట్లాడుతున్నావు. అందుని బట్టి దేవునికి మహిమ. కనుక ఆలస్యం చేయకుండా నీకు దేవుడిచ్చిన పిలుపు, ఏర్పాటును నువ్వు గ్రహించాలి అంటే ఖచ్చితంగా ప్రార్థనలో, వాక్య ధ్యానంలో గడపాలి. ఆలస్యం ఎందుకు? దేవుడు నీకు ఇచ్చిన పిలుపును, నీకు ఇచ్చిన ఏర్పాటు మరలా గుర్తు చేస్తూ ఈ ఉదయం నా వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. పరిశుద్ధ గ్రంథాల చేతుల్లోకి తీసుకోండి. పేతురుకు రా పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పది పదకొండు వచనాలు. Please open the Bible, the First Peter and Second Peter's written by the Peter Peter. So ఆ పేతురు రాసిన పత్రిక నుంచి రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయము పది పదకొండు వచనాలు ఈ దిన దేవుని పరలోకం నుండి వాక్కుగా చూద్దాం. మీ పిలుపును ఏర్పాటును జాగ్రత్తగా చూచుకొనుడి అని చెప్పేసి భక్తుడైన దేవుడి యొక్క సేవకుడు అపోస్తులైన పౌ అపోస్తులైన పేతురు ఈ విధంగా చెప్తున్నాడు. సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును గురించి జాగ్రత్త పడండి అని చెప్తూనే, అంతేకాకుండా దేవుడు తన ప్రణాళికలో, తన ఏర్పాటులో, తన పిలుపులో ఒక ఉద్దేశాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. ఆ పిలుపును జాగ్రత్తగా మనం గ్రహించాలి, ఆ ఏర్పాటును జాగ్రత్తగా తెలుసుకోవాలి, ఆయన చిత్తాన్ని జాగ్రత్తగా మనం చేసేవారిగా ఉండాలి. ఎందుకంటే మనం దేవుని సేవకులుగా, దేవుని పరిచారకులుగా ఉంటున్నాం. ప్రియ దేవుని బిడ్డ, రోజు నీ పిలుపును జాగ్రత్తగా నువ్వు కొనసాగిస్తున్నావా? నీ ఏర్పాటును, నీ యొక్క దేవుని యొక్క ఉద్దేశాన్ని గ్రహించి ఆయన మార్గంలో, ఆయన సత్యంలో, ఆయన జీవం వైపు అడుగులు వేస్తున్నావా? అయితే నువ్వు ధన్యుడవు, ధన్యురాలివి. ఎందుకంటే నీ పట్ల ఆయన కలిగి ఉన్న పిలుపు, ఏర్పాటు, ఉద్దేశము ఘనమైంది, అతి శ్రేష్టమైందని నువ్వు గ్రహించాలి. ఆ గ్రహింపులో కనుక నీవు దేవుని వాగ్దానాన్ని గ్రహించి ఆయన మార్గంలో నడుస్తూ ఆయన ఆశించిన విధంగా నీవు కనుక కొనసాగినట్లయితే నీ జీవితము ధన్యకరంగా ఆయన మారుస్తాడు. మార్చడమే కదా, నీ ద్వారా గొప్ప కార్యాలను చేస్తాడు. అందుకే కావచ్చు పేతురు భక్తుడు అంటున్నాడు, నీ యొక్క పిలుపును సహోదరులారా జాగ్రత్తగా చూచుకొనుడి, జాగ్రత్త పడుడి అని చెప్పేసి ఆయన తెలియజేస్తున్నాడు. ఎందుకంటే మన పిలుపు శ్రేష్టమైంది, మన ఏర్పాటు అతి శ్రేష్టమైంది, మన యొక్క ప్రతిఫలము పరలోకమందు అత్యంత ఘనమైన స్థితిలో ఆ ప్రభు పెట్టి ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, నీ పిలుపును నిర్లక్ష్యం చేయొద్దు, నీ ఏర్పాటును విసర్జించొద్దు, నీకోసం ప్రాణం పెట్టిన ప్రభు ఉద్దేశాన్ని కాళ్ళదన్నొద్దు అని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. కనుక పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నీ ఏర్పాటును చేసిన దేవుడు గొప్పవాడు, నీకు పరలోక రాజ్యాన్ని ఇచ్చిన మహాదేవుడు అతి గొప్పవాడని నువ్వు గ్రహించి ఇంతకాలము ప్రభు మార్గంలో నడిచావు, ఆయన ఉద్దేశంలో, ఆయన చిత్తంలో, ఆయన ప్రణాళికలో ముందుకు సాగవని ప్రభువుని బట్టి స్తుతిస్తూ మహిమపరుస్తున్నాను. ఇంకను నీ యొక్క చివరి గమ్యము వరకు చేరేంత వరకు నీ పిలుపును, నీ ఏర్పాటును, నీ ఉద్దేశాన్ని పరిశుద్ధంగా గ్రహించి ఆయన ఘనమైన మార్గంలో, ఆయన అత్యంత కృప కలిగిన మార్గంలో, ఆయన నీ కోసం దాచిపెట్టిన పరలోక రాజ్యం వరకు అడుగులు వేస్తావు కదా. నీ పిలుపును కాపాడుకోవాలి, నీ ఏర్పాటును గ్రహించాలి, నీ గమ్యము అయిన పరలోక రాజ్యానికి చేరాలి. అటు దేవుని యొక్క మహాకృప జీవాధిపతి సృష్టికర్త మనందరికీ దయచేయునుగాక. కనుక ప్రియ సహోదరుల, దేవుడు నీకిస్తున్న వాక్యము పరలోకం నుండి దేవుని వాక్కు ద్వారా, సహోదరులారా నీ పిలుపును నీ ఏర్పాటును జాగ్రత్తగా చూచుకునుడి అని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్న ఆ ఏర్పాటు విషయంలో, ఆ పిలుపు విషయంలో, దేవుడు నీ పట్ల కలిగిన ఉద్దేశం విషయంలో సంపూర్ణంగా న్యాయం చేస్తావు కదూ, న్యాయం చేయడు కదూ, ఆయన ద్వారా బలా నమ్మకమైన మంది దాసులు అనే విధంగా జీవిస్తావు కదూ. అటు దేవాది దేవుని మహాకృప నీకు నాకు మనందరికీ తోడైంది కాక ప్రార్థన. జీవాధిపతి నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇచ్చి బలపరచండి. మీకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలు పిలుపును, ఏర్పాటును, ఉద్దేశాన్ని గ్రహించరో వారి జీవితాలు గొప్ప కార్యాలు చేసి మీరు మహిమ పొందమని యేసు శక్తి గల నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకంగా బర్త్డే చేసుకుంటున్న వారికి have a blessed happy birthday, may God bless you. ఈరోజు వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు తరపున, నా యొక్క కుటుంబం తరపున, ప్రవీణ్ వేల్పుల తరపున happy wedding anniversary, have a happy birthday to you. May God bless you. మీ సహోదరుడు ప్రవీణ్ వేల్పుల మీకోసం ప్రార్థించే స్నేహితుడిగా ఉన్నాడు. మీరు కూడా మీ స్నేహితుడు పరిచారకుడు ప్రవీణ్ గురించి ప్రార్థించండి. Have a blessed day. May God bless you. Good morning. Praise the Lord. Shalom.